ఎవరైతే తయారు చేసే సంస్థలు ఉంటాయో అవన్నీ కూడా హైదరాబాద్ నగరానికి విచ్చేసి నగరం యొక్క పర్యావరణ పరిరక్షణ బాగా జరుగుతుందనే ఉద్దేశం కొద్ది పెట్టుబడులు ఎక్కువ వస్తాయి, హైదరాబాద్ నగరం మారు మోగుతుంది, పేరు మారు మోగిపోతుంది అనే ఉద్దేశం కొద్దే గౌరవ కేటీఆర్ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత మంచి ఈ ఫార్ములా ఈ రేసును తీసుకొస్తే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడమే కాక దానికి అక్కడున్న ఆ అధిపతి ఎవరైతే అర్బన్ గ్రీన్ కో సంస్థ అధిపతి ఉన్నారో వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. కలిసినప్పుడు ఈ ఫార్ములాకు వాళ్ళు కూడా ఆమోదం తెలిపిండ్రు. ఆమోదం తెలిపి మళ్ళీ ఏం డిసైడ్ చేసుకున్నారో తెలియదు కానీ వాళ్ళకు ఎందుకంటే ఆదాని మీద ఉన్నంత ప్రేమ, మరి ఆదానితోని మరి దోస్తాన్ని వేయొచ్చింది కానీ ఇంత మంచి చక్కని హైదరాబాద్ నగరానికి పేరు తెచ్చి హైదరాబాద్ ఇమేజ్ని పెంచే మరి పర్యావరణాన్ని పరిరక్షించే ఎలక్ట్రిక్ ఈ ఫార్ములా ఈ రేసు కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల అందరి దృష్టి ఆకర్షించవచ్చు, ప్రపంచవ్యాప్తంగా.